దళితుల అభివృద్ధి కోసం, దళిత జర్నలిస్టుల ఆర్థిక అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి దళిత బంధు పథకాన్ని ఈ ప్రభుత్వం కొనసాగించాలి. అదేవిధంగా గతంలో దళిత జర్నలిస్టులు siddipet జిల్లాలో అప్లై చేసి ఎస్సీ కార్పొరేషన్ కూడా ప్రాసెస్ చేయడం జరిగింది. జీరో అకౌంట్ తీయడం, ఆన్లైన్లో అప్లై చేయడం, ఆన్లైన్లో ఐడీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అది కొనసాగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత జర్నలిస్టులు అందరికీ దళిత బంధు ఇవ్వాలి, అదేవిధంగా కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకుండా జర్నలిస్టులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని అర్థం చేసుకున్నటువంటి గత ప్రభుత్వం దళిత బంధు పేరుతో దళిత జర్నలిస్టులకు ఉపాధి కల్పించడానికి అవకాశం ఇచ్చింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దళితుల పట్ల చిత్తశుద్ధితో ఈ పథకాన్ని కొనసాగించాలని, శాంక్షన్ అయినటువంటి వారికి యూనిట్స్ వెంటనే అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు D W J S ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు కలిసి దళిత బంధు పథకాన్ని కొనసాగించాలనే అంశం పైన సార్ని కలిసి చర్చించడం జరిగింది. దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దళిత బంధు పథకం అనేది ఆర్థికంగా వెనుకబడిన దళితులను ఒక పారిశ్రామిక రంగంలో తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేసిన పథకం అది. కాబట్టి ఈ పథకాన్ని కొనసాగించాలి. ఇది దళితుల్లో ఉన్న ఐక్యతకి ఒక దిక్సూచిగా, దై దళితుల్లో ఉన్న దళితుల ఎదుగుదలకి ఒక ప్రామాణికంగా ఏర్పడిన పథకం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి నేటి ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తను కూడా ఈ పథకాన్ని పది లక్షల నుంచి ఇంకా దాన్ని రెట్టింపు చేసా, లేకపోతే ఎంత వీలైతే అంత దాన్ని కొంత పెంచి పూర్తి స్థాయిలో ఉన్న దళితులందరినీ కూడా దానికి ఆ పథకాన్ని కొనసాగిస్తూ అప్లికేబుల్ చేయడం వల్ల.